ఇప్పుడు ఏంటంటే ఈరోజు మనం ఫైనల్ గా మీకు థ్యాంక్స్ గివింగ్ సెపరేట్ గా పెట్టుకున్నాను నేను ఒక హామీ ఇచ్చాను లాస్ట్ మైల్ లాస్ట్ పర్సన్ కు న్యాయం చేసే వరకు ఈ ఆపరేషన్స్ కొనసాగుతాయని ఇప్పుడు నేనేంటంటే ఇక్కడికి వచ్చింది ఈరోజు ఫేజ్ వన్ లో బెనిఫిషరీస్ అందరికి రిలీజ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రాడినరీ వర్క్ చేశారు నేను ఒక్కడనే కాదు టీమ్ సచ్ ఒక పది రోజులు పదకొండు రోజులు నేను హండ్రెడ్ డేస్ లో నేను టైం స్పెండ్ చేసింది మానిటర్ చేసుకుంటున్నాను ఏ యాక్టివిటీకి ఎంత మాని స్పెండ్ చేశానని నేను ఆల్ డిపార్ట్మెంట్స్ రివ్యూకి ఎంత స్పెండ్ చేశానో దానికంటే డబుల్ టైం దీనికి స్పెండ్ చేశాను ఇక్కడ వన్ ఫార్టీ సిక్స్ అవర్స్ లెవెన్ డేస్ ఇక్కడే ఉండి ఎందుకంటే ఇది ఒక పెద్ద విపత్తు బిగ్గెస్ట్ క్రైసిస్ సఫరింగ్ కూడా హ్యూజ్ సఫరింగ్ బై హ్యూమన్ బీయింగ్స్ అది చూసిన తర్వాత నేను ఇక్కడే ఉండడం మనమందరం కలిసి ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు పోయాం ఎప్పుడు కూడా సమస్య ఒక హ్యూజ్ సమస్య వచ్చినప్పుడు అది కాకుండా నేను చాలా సమస్యలు చూశాను ఈవెన్ సింగరేణి కాలనీస్ లో అండర్ గ్రౌండ్ మైన్స్ పడిపోయినప్పుడు ఒక ఇరవై ఐదు ముప్పై మంది చనిపోయారు ఇంకా ఎక్కువే అనుకుంటాను నెంబర్ నాకు కరెక్ట్గా జ్ఞాపకం లేదు ఆరు కిలోమీటర్ల కేబుల్ లోపలికి గని లోపలికి వెళ్లాను నేను మా ఆఫీసర్స్ వద్దన్నారు లేదు సార్ అది డేంజర్గా ఉంది ఎక్కడన్నా అది కూడా మళ్ళీ కొలాప్స్ కావచ్చు ప్రికాషన్స్ యూ షుడ్ నాట్ గో అన్నారు ఐ సెడ్ నో ఐ హెవ్ టు గో ఐ హాట్ క్రియేట్ కాన్ఫిడెన్స్ నేను పోకపోతే రేపు రాబోయే రోజుల్లో ఎంప్లాయీస్ ఏ విధంగా లోపలికి వెళ్తారు పనిచేయడానికి వాట్ ఈస్ ది సేఫ్టీ యు ఆర్ ప్రొవైడింగ్ అని